Aam Aadmi party అధినేత అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీలో అవినీతిని చీపురు కర్రతో ఊడుస్తానని చెప్పి ఢిల్లీ రాష్ట్రానికి వరుసగా ముఖ్యమంత్రి కావడం జరుగుతుంది. ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి ఎన్నికల గుర్తు చీపురు కట్ట అయినప్పటికీ ఢిల్లీలో లిక్కర్ స్కామ్ చేసి కేసీఆర్, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురు కల్వకుంట్ల కవితతో కలిసి ఢిల్లీలో లిక్కర్ స్కామ్ చేసి అడ్డంగా దొరికిన అరవింద్ కేజ్రీవాల్ అనేక అభియోగాలు ఎదుర్కోవడం జరుగుతుంది. తీహార్ జైల్లో జైలు జీవితం కూడా గడపడం జరిగింది. అయితే కొద్ది రోజుల క్రితం బెయిల్ పైన విడుదలైన ఢిల్లీకి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఆ కోర్టు నుంచి, జైలు నుంచి బయటికి వచ్చిన వెంటనే ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన atishimarlena సింగ్ అనే మహిళా ఎంపీని అయినా ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. సెప్టెంబర్ ఇరవై ఒకటిన atishimarlena సింగ్ ఢిల్లీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. లిక్కర్ స్కామ్లో తాను అవినీతికి పాల్పడలేదని రాష్ట్ర ప్రజలు నమ్మితేనే తాను ముఖ్యమంత్రి సీటుపై కూర్చుంటాననే కోణంలో ఆ రాష్ట్రానికి సంబంధించిన ప్రజలకు అల్టిమేటం జారీ చేయడం జరిగింది. అయితే కోర్టు నిబంధనల ప్రకారం ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీకి ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నప్పటికీ ఢిల్లీకి సంబంధించిన ఏ ఒక్క ప్రధానమైన నిర్ణయం తీసుకోవడం కానీ, ఏ అంశానికి సంబంధించి ముఖ్యమంత్రిగా సంతకం ఏ ఫైల్ పైన నమోదు చేయొద్దనే కోణంలో ప్రత్యేకమైన కోర్టు ఆదేశాలున్న క్రమంలో ఏం చేయలేని క్రమంలో అరవింద్ కేజ్రీవాల్ తన పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికల తర్వాత నేను ముఖ్యమంత్రిగా బాధ్యతలు కొనసాగిస్తా, ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంటానని చెప్పి అతీషిని ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెట్టడం జరిగింది సెప్టెంబర్ ఇరవై ఒకటిన. ఈ క్రమంలోనే అతీషి ఏంటి, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటే మొత్తానికి అతీషి తల్లిదండ్రులు పూర్తిగా కమ్యూనిస్టు పార్టీకి సంబంధించిన వ్యక్తులు కాబట్టి మర్లేనా అనే, అదేవిధంగా లెనిన్, అదేవిధంగా వీళ్ళ పేర్లను కమ్యూనిస్టు ఉద్దండులు అంటే ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి ఇద్దరి పేర్లు ఆమె పేరులో వచ్చేలా atishimarlena సింగ్ అనే ఆమె పేరును పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి మొత్తం వివరాలు ఒకసారి గమనిస్తే ఈ అంశానికి సంబంధించి అతీషి ఏంటి, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆమె ఎక్కడెక్కడ చదువుకుంది, ఆమ్ ఆద్మీ పార్టీలో ఆమె పనితీరు ఏంటి, మొట్టమొదటిగా ఢిల్లీ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రిగా వ్యవహరించినటువంటి సిసోడియాకు ఆమెకి ఆమె పిఏగా వ్యవహరించడం జరిగింది. సిసోడియా సలహాదారుగా వ్యవహరించిన క్రమంలో అనంతరం రాజకీయాల్లోకి నేరుగా ప్రవేశించి మొట్టమొదటిసారిగా ఎంపీగా పోటీ చేసిన ఆమె గౌతమ్ గంభీర్, క్రికెటర్ గౌతమ్ గంభీర్ చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోవడం జరిగింది. అనంతర పరిణామ క్రమంలో ఆమె ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందడం జరిగింది. తర్వాత అరవింద్ కేజ్రీవాల్ అదేవిధంగా ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి సిసోడియా ఇద్దరు కూడా జైలు పాలైన క్రమంలో ఆమెకి మంత్రిగా అవకాశం లభించింది. అదేవిధంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరవింద్ కేజ్రీవాల్ ఇరుక్కున్న క్రమంలో ఆమెకి ముఖ్యమంత్రి పీఠం కూడా దక్కడం జరిగింది. ఢిల్లీ రాజకీయ చరిత్రలో ఎనిమిదవ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన అతీషి అతి చిన్న వయసులో అంటే నలభై మూడు ఏళ్ల వయసులోనే ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి ఆమె రికార్డు సృష్టించడం జరిగింది. అయితే అతీషి సింగ్ యొక్క, అదేవిధంగా atishimarlena యొక్క రాజకీయ జీవితం ఏంటి, ఆమె గతం భవిష్యత్ ఏంటి, ఆమె ఎప్పుడు పుట్టింది తదితర అంశాలు, వాళ్ళ కుటుంబ నేపథ్యం ఒకసారి మనం గమనిద్దాం మిత్రులారా. atishimarlena సింగ్ ఈమె జూన్ ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో జన్మించారు. అతిషి సింగ్ లేదంటే atishimarlena అని కూడా ఆమెను పిలుస్తారు. రాజకీయ నాయకుడు. ఇక ఈమె రాజకీయ నాయకురాలు, అమియాద్కు చెందినవారు. అరవింద్ కేజ్రీవాల్ రాజీనామా తర్వాత సెప్టెంబర్ ఇరవై ఒకటిన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఆమె, అంటే రెండు రోజుల ముందు ఆమె ఢిల్లీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అరవింద్ కేజ్రీవాల్ రాజీనామా తర్వాత సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ప్రస్తుతం ఆమె ఎనిమిదవ ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు ఢిల్లీకి. ఆమె ఆమ్ ఆద్మీ పార్టీ రా రాజకీయ వ్యవహారాల కమిటీ సభ్యురాలు. ఢిల్లీ ప్రభుత్వంలో విద్య, పీడబ్ల్యూడి, సంస్కృతి, పర్యాటక శాఖ మంత్రిగా కొనసాగారు. ఆమె ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకు సలహాదారుగా జూలై రెండు వేల పదిహేను నుండి ఏప్రిల్ పదిహేడు రెండు వేల పద్దెనిమిది వరకు ప్రాథమికంగా విద్యపై పనిచేశారు. పశ్చిమంతో పాటు భారతదేశంలో ప్రస్తుతం ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న ఇద్దరు మహిళల్లో అతిషి ఒకరు. ఇక మరో మహిళా ముఖ్యమంత్రి పశ్చిమ బెంగాల్కు సంబంధించిన మమతా బెనర్జీ. ఇక అతిషికి సంబంధించి ఆమె ప్రారంభ జీవితం, ఆమె విద్య ఎక్కడ చదువుకున్న తదితర అంశాలు ఒకసారి గమనిస్తే అతిషి ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్లు విజయ్ సింగ్ మరియు త్రిప్తా వాహిలకు జూన్ ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఒకటిన రాజ్పుత్ పంజాబీ మిశ్రమ నేపథ్యం ఉన్న కుటుంబంలో జన్మించారు. ఆమె తల్లిదండ్రులు ఆమెకు మార్లేనా అనే మధ్య పేరు పెట్టారు. పేరు మార్క్స్ మరియు లెనిన్ల పోర్టు మాంటియు రెండు రెండు పేర్లను కలిపి ఆమె పేరు పెట్టడం జరిగింది. ఎందుకంటే ఆమె తల్లిదండ్రులు పూర్తిగా కమ్యూనిస్టు పార్టీ నేపథ్యం ఉన్న వ్యక్తులు. ఇక రెండు వేల పద్దెనిమిదిలో జాతీయ ఎన్నికలకు ముందు ఆమె తన వంశం కంటే తన పనికి దృష్టిపై పనిపై దృష్టి పెట్టాలని ఆమె కోరుతున్నందున రోజువారీ ఉపయోగం నుండి తన ఇంటి పేరును వదిలేసి అతీషిని, ఎందుకంటే కమ్యూనిస్టు ఆ పేరు ప్రఖ్యాతలు ఉంటే ఆమ్ ఆద్మీ పార్టీలో వేరే పార్టీలో కొనసాగుతుంది కాబట్టి కమ్యూనిస్టుకు సంబంధించిన ఆ పేరు తెరపైన ఉంటే తనకు భవిష్యత్తులో నష్టం చేకూరు చేకూరే అవకాశం ఉందనే కోణంలో ఆమె పేరును మార్చుకోవడం జరిగింది. ఇక అతీషి ఢిల్లీలో పెరిగింది. ఆమె న్యూఢిల్లీలోని స్ప్రింగ్ డేల్స్ స్కూల్స్లో స్కూల్లో పాఠశాల విద్యను అభ్యసించింది. ఆమె రెండు వేల ఒకటిలో సెయింట్ స్టీఫెన్స్ కాలేజీ ఢిల్లీ నుండి చరిత్రలో పట్టభద్రులైంది. ఆ తర్వాత ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయానికి వెళ్ళి రెండు వేల మూడులో ఆమె చెవెనింగ్ స్కాలర్షిప్ పై చరిత్రలో మాస్టర్స్ డిగ్రీని పూర్తి చేసింది. రెండు వేల ఐదులో ఆమె రోడ్స్ స్కాలర్షిప్ రోడ్స్ స్కాలర్గా ఆక్స్ఫర్డ్లోని మ్యాగ్డలిన్ కాలేజీకి వెళ్ళింది. ఇక ఆమె రాజకీయ జీవితం ఒకసారి మనం గమనిస్తే జనవరి రెండు వేల పదమూడులో ఆ ఆమ్ ఆద్మీ కోసం ఆమె విధాన రూపకల్పనలో పాల్గొంది. ఇక రెండు వేల పదిహేనులో మధ్యప్రదేశ్లోని ఖాండ్వా జిల్లాలో జల్ సత్యాగ్రహంతో సన్నిహితంగా పాల్గొంది. చారిత్రాత్మక నిరసనల సమయంలో అలాగే న్యాయ పోరాటం సమయంలో అలోక్ అగర్వాల్ ప్రచారానికి నాయకత్వం వహించిన ఆప్ నాయకుడు కార్యకర్తకు మద్దతిచ్చింది. రెండు వేల ఇరవై ఎన్నికల తర్వాత ఆమె గోవా యూనిట్కు ఆప్ ఇన్ఛార్జిగా వ్యవహరించింది. ఇక రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల సమయాన్ని ఒకసారి గమనిస్తే రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలకు తూర్పు ఢిల్లీకి లోక్సభ ఇన్ఛార్జిగా అతిశి నియమితులయ్యారు. ఆమె రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలకు aap పార్టీ అభ్యర్థిగా తూర్పు ఢిల్లీ లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. అయితే బీజేపీ అభ్యర్థి ప్రముఖ క్రికెటర్ గౌతమ్ గంభీర్ పై ఆమె నాలుగు పాయింట్ డెబ్బై ఏడు లక్షల ఓట్ల తేడాతో ఓడిపోయి మూడో స్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై ఢిల్లీ శాసనసభ ఎన్నికలను గమనిస్తే ఆమె రెండు వేల ఇరవై ఢిల్లీ శాసనసభ ఎన్నికల్లో దక్షిణ ఢిల్లీలోని కల్కాజీ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. ఆమె భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ధరంబీర్ సింగ్ పై పదకొండు వేల నాలుగు వందల ఇరవై రెండు ఓట్ల తేడాతో విజయం సాధించారు. కేబినెట్ మంత్రిగా ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా మరియు ఆరోగ్య మంత్రి సత్యేందర్ జైన్ రాజీనామా తర్వాత సౌరభ్ భరద్వాజ్తో పాటు ఆమె ఢిల్లీ ప్రభుత్వంలో కేబినెట్ మంత్రిగా చేరారు ఒక ముఖ్యమంత్రిగా. ఇక సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగున అరవింద్ కేజ్రీవాల్ నివాసంలో జరిగిన ఆమ్ ఆద్మీ పార్టీ ఎమ్మెల్యేల సమావేశంలో ఆమె ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఎంపికయ్యారు. దీంతో ఆమె నలభై మూడు సంవత్సరాల వయసులో ఢిల్లీకి అత్యంత పిన్న వయస్కురాలైన సీఎంగా బాధ్యతలు చేపట్టారు. శాసనసభ సభ్యురాలుగా ఒకసారి ఆమె ప్రస్థానం చూస్తే రెండు వేల ఇరవై నుండి ఆమె కల్కాజీ అసెంబ్లీ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఏడవ ఢిల్లీ అసెంబ్లీకి ఎన్నికైన సభ్యురాలిగా ఉన్నారు. ఢిల్లీ లెజిస్లేటివ్ అసెంబ్లీ కమిటీ కేటాయింపులను ఒకసారి చూస్తే ఆమె ఏమేమి బాధ్యతలు నిర్వహించిందంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించి పబ్లిక్ అకౌంట్స్ కమిటీలో చైర్మన్, ప్రశ్నలు సూచన కమిటీలో సభ్యురాలు, మహిళా శిశు సంక్షేమం కమిటీలో సభ్యురాలు, నీతిపై కమిటీలో సభ్యురాలు, మైనార్టీల సంక్షేమంపై కమిటీలో సభ్యురాలు, విద్యపై స్టాండింగ్ కమిటీలో, ఆరోగ్యంపై స్టాండింగ్ కమిటీలో కూడా ఆమె సభ్యురాలు. ఇక పాలనా అంశాలు ఒకసారి చూస్తే ఢిల్లీలోని ఎన్సిటి ప్రభుత్వం కోసం అతిశి ప్లా ఫ్లాగ్షిప్ మొహల్లా సభ ప్రాజెక్టుకు కూడా నాయకత్వం వహించారు. ప్రతి పౌరునికి అధికారం కల్పించడానికి పాలనకు వికేంద్రీకరించే ప్రయత్నం అధికారంలోకి రాకముందు ఆప్ యొక్క ప్రధాన వాగ్దానం. ఇక అతిశి యొక్క ఎన్నికల్లో ఏమేం పోటీ చేసింది, ఆమె ఏం గెలిచిందో ఒకసారి, ఎక్కడ ఓడిపోయిందో ఒకసారి చూస్తే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో రెండు వేల ఇరవైలో ఆమె కల్కాజీ నియోజకవర్గం నుంచి గెలిచింది. ధరంబీర్ అనే బీజేపీ అభ్యర్థి పైన ఆమె గెలిచింది. ఇక అతిషికి పోలైన ఓట్లు యాభై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఏడు ఓట్లు వస్తే బీజేపీ అభ్యర్థి ధరంబీర్కు నలభై నాలుగు వేల ఐదు వందల నాలుగు ఓట్లు వచ్చినాయి. అంటే సుమారు పదకొండు వేల ఓట్ల మెజార్టీతో గెలుపొందింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి శివాని చోప్రాకు నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు ఓట్లు, నోటాకు ఐదు వందల యాభై ఒక్క ఓట్లు, బీఎస్పీ పార్టీ అభ్యర్థికి జై ప్రకాష్ శర్మకి ఐదు వందల అరవై ఒక్క ఓట్లు. అంటే అతిషి మొత్తానికి ఎమ్మెల్యేగా పదకొండు వేల మూడు వందల తొంభై మూడు ఓట్లతో విజయం సాధించింది. ఇక అంతకంటే ముందు ఎంపీ అభ్యర్థిగా మొట్టమొదటిసారి పోటీ చేసిన రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన అతిషి క్రికెటర్ గౌతమ్ గంభీర్ చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోవడం జరిగింది. గౌతమ్ గంభీర్కి ఆరు లక్షల తొంభై ఆరు వేల నూట యాభై ఎనిమిది ఓట్లు వచ్చినాయి. ఇక అతిషికి ఇంకా అతిషి మూడో స్థానానికి పరిమితమైంది. ఇక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అరవిందర్ సింగ్ లవ్లీకి మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు ఓట్లు వచ్చినాయి. ఇక అతిషి మర్లేనాకు రెండు లక్షల పంతొమ్మిది వేల మూడు వందల ఇరవైకి నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఓట్లు వచ్చినాయి. మొత్తానికి మెజార్టీ ఎంత అంటే మూడు లక్షల తొంభై ఒక్క వేల రెండు వందల ఇరవై రెండు ఓట్ల మెజార్టీ వచ్చింది బీజేపీ అభ్యర్థికి. ఇక అతిషి యొక్క వివాదాస్పద వ్యాఖ్యలు ఒకసారి చూస్తే రెండు వేల పంతొమ్మిది పది మార్చి పదిహేనున బీజేపీ ఢిల్లీ ఉపాధ్యక్షుడు రాజీవ్ బబ్బర్ వ్యాక్ దాఖలు చేసిన పరువు నష్టం కేసుపై ప్రతిస్పందనగా atishimarlena మరో ముగ్గురు పార్టీ నాయకులను కోర్టుకు పిలిపించారు. ఢిల్లీ ఓటర్ల జాబితా నుంచి ముప్పై లక్షల మంది పేర్లను బీజేపీ తొలగించిందన్న వారి వాదనతో ఈ కేసు వచ్చింది. న్యాయస్థానం ఈ ఆరోపణలు ప్రాథమికంగా పరువు నష్టం కలిగించేదిగా గుర్తించింది. పరువు నష్టం కోసం ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీలోని సెక్షన్ ఐదు వందలని ప్రయోగించింది. ఓటర్ జాబితాలో అవకతవకలు జరిగాయన్న ఆరోపణలు బీజేపీ ప్రతిష్టపై ప్రభావం చూపుతుందన్న ఆరోపణలపై కేసు నడుస్తుంది. ఇంకా ఇక బీజేపీ నేత శ్రవణ్ శంకర్ కపూర్ రెండు వేల నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో మర్లేనా కేజ్రీవాల్ పై వేట ఆరోపణలపై పరువు నష్టం దావా వేయడం జరిగింది. ఆ కేసులు కూడా కొనసాగడం జరుగుతుంది. అయితే ఎట్టకేలకి అనేక రాజకీయాల్లో అనేక వివాదాలు కానీ, ఆరోపణలు కానీ, ప్రతిస్పందనలు కానీ సర్వసాధారణం. అయితే నలభై మూడేళ్ల అతి చిన్న వయసులో ఢిల్లీకి ఎనిమిదవ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం అనేది నిజంగా అతిషి యొక్క జీవితంలో అత్యంత ఒక మరపురాని క్షణంగా చెప్పుకోవచ్చు. అయితే కుటుంబ నేపథ్యం పూర్తిగా కమ్యూనిస్టు పార్టీలకు సంబంధించిన కుటుంబ నేపథ్యం ఉన్న అతిషి యొక్క ఆ తల్లిదండ్రులు పూర్తిగా కమ్యూనిస్టు పార్టీలకు సంబంధించిన వ్యక్తులు. ఈమె ఈమె పేరులో కానీ కమ్యూనిస్టు ఉంటుంది. ఈమె భావాలు, హావభావాలు, ఆమె వ్యక్తిత్వం మొత్తం కమ్యూనిస్టు పార్టీలకు అనుబంధంగా ఉంటుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఈమెకు సంబంధించిన మరిన్ని విషయాలు చూస్తే ఢిల్లీ ఎనిమిదవ ముఖ్యమంత్రి ఈమె బాధ్యతలు చేపట్టింది సెప్టెంబర్ ఇరవై ఒకటిన రెండు వేల ఇరవై నాలుగున. ఇక లెఫ్టినెంట్ గవర్నర్ వినయ్ కుమార్ సక్సేనా ఆమె వినయ్ కుమార్ సక్సేనా ఆమెకి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయించారు. అరవింద్ కేజ్రీవాల్ ఈమె కంటే ముందుగా ముఖ్యమంత్రిగా ఉన్నారు ఢిల్లీకి. ఇక కేబినెట్ మంత్రిగా ఢిల్లీ ప్రభుత్వం కార్యాలయంలో ఆమె పనిచేయడం జరిగింది రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేడు వరకు. ఇక అప్పుడు ముఖ్యమంత్రిగా అరవింద్ కేజ్రీవాల్ ఉన్నారు. గతంలో మంత్రిత్వ శాఖలు విద్య, స్త్రీలు, శిశు సంక్షేమం, సంస్కృతి, పర్యాటకం, ప్రజా గనుల శాఖ మంత్రిగా ఆమె పనిచేయడం జరిగింది. ప్రధానంగా అతిషికి సంబంధించిన ప్రధానమైన విషయాలు ఇవి తెలుసుకుంటే ఇక వచ్చే సంవత్సరం ప్రారంభంలో నిర్వహించున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ మరోసారి విజయం సాధిస్తుందా లేదంటే బొక్కబోర్ల పడుతుందా? దీనికి ప్రధాన కారణం ఏంటంటే అరవింద్ కేజ్రీవాల్తో పాటు ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురు కల్వకుంట్ల కవిత ఢిల్లీలో లిక్కర్ స్కామ్ కు పాల్పడడంతో పాటు ఒకవైపు గోవాలో, మరోవైపు పంజాబ్, అదేవిధంగా దేశవ్యాప్తంగా లిక్కర్ స్కామ్ను లిక్కర్ను దేశవ్యాప్తంగా ఆ అవినీతి సొమ్ముతో భారీగా లిక్కర్ స్కామ్ చేయడంతో పాటు ఈ లిక్కర్ను దేశంలోని ఇతర రాష్ట్రాల్లో ప్రబలించేలా ప్రయత్నం చేయడం జరిగిందనే కోణంలో వాళ్ళపైన ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి ఢిల్లీ ప్రజల వద్దకే మొట్టమొదటిసారిగా రాజకీయాలకు ఆమ్ ఆద్మీ పార్టీని ఏర్పాటు చేసి రాజకీయాలకు వచ్చిన అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీలో అదేవిధంగా దేశంలో అవినీతిని కూకటి వేలతో పెకిలించి వేస్తానని చెప్పి, అదేవిధంగా అవినీతిని చీపురు కర్రతో ఊడుస్తానని చెప్పి ఆ చీపురు కర్రని తన పార్టీ గుర్తుగా ఏర్పాటు చేసుకున్న అరవింద్ కేజ్రీవాల్ ఈరోజు ఢిల్లీలో లిక్కర్ స్కామ్ చేశారనే ప్రధాన ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రస్తుత తరుణంలో వచ్చే ఎన్నికల్లో అరవింద్ కేజ్రీవాల్ మరోసారి ఆమ్ ఆద్మీ పార్టీని అధికారంలోకి ఆ రాష్ట్ర ప్రజలు తీసుకొస్తారన్న ప్రశ్న ప్రస్తుతం తలెత్తుతుంది. కాబట్టి అరవింద్ కేజ్రీవాల్ మరోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టే అవకాశం ఉందా, ఆ రాష్ట్ర ప్రజలు మరోసారి ఆశీర్వదించే అవకాశం ఉందా అనేది కోణంలో ప్రస్తుతం ప్రశ్న తలెత్తుతుంది.